Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అన్నీ నీవే దుర్గమ్మ, నూకాలమ్మ పుట్టాలమ్మ మా ఊళ్ళమ్మ మా లచ్చమ్మ అందరి మూలము.
లాల్ దర్వాజా, ఓల్డ్ సిటీ లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి బోనాల జాతర అయితే ఈ రోజు అంగరంగ వైభవంగా జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే 116వ వార్షికోత్సవం సందర్భంగా కూడా ముఖ్య అతిథులు, విఐపీలు, అలాగే సీఎం రేవంత్ రెడ్డి అందరు కూడా రావడం జరిగింది. అమ్మవారిని దర్శించుకోవడం కూడా జరిగింది. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు అమ్మవారి టెంపుల్ దగ్గర కూడా, ఆలయం వద్ద కూడా చాలా అంటే చాలా మంది భక్తులు కూడా వేల సంఖ్యలో, లక్షల సంఖ్యలో కూడా ఇక్కడికైతే తరలి వస్తున్నారు. అదే విధంగా బోనాలను కూడా అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో కూడా ఇక్కడ సమర్పించుకుంటున్నారు. ఇప్పటి వరకైతే మరి సీఎం రేవంత్ రెడ్డి అలాగే సీతక్క వీళ్ళందరూ కూడా దర్శించుకోవడం జరిగింది. ఇప్పుడే కొద్దిసేపటి క్రితం మరి తీన్మార్ మల్లన్న కూడా ఇక్కడికి, బండారు దత్తాత్రేయ వీళ్ళందరూ కూడా మరి రాజకీయ నేతలు ఇక్కడికి వచ్చి బోనాలను సమర్పించుకోవడం కూడా జరిగింది. మరి ఇక మీదట కూడా చాలా మంది ప్రముఖులు, విఐపీలు వచ్చే అవకాశం కూడా చాలా వరకు ఉంది. అంతేకాకుండా అమ్మవారి ఆలయాన్ని ఎంతో గొప్పగా కూడా పూలతో అలంకరించడం జరిగింది. అన్ని ఇప్పుడు గత ఏడాది కంటే కూడా ఈ ఏడాది భక్తుల రద్దీ పెరిగే అవకాశం కూడా ఉంది. దాదాపు 700 మంది పోలీస్ సిబ్బందితో కూడా ఆలయం చుట్టూ మొత్తం కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా 5 రూట్లను కూడా, సపరేట్ రూట్లను కూడా కేటాయించడం జరిగింది. అంతేకాకుండా మరి బోనాలు తెచ్చే వాళ్లకు ప్రత్యేకంగా 2 క్యూ లైన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాదు మరి ఆలయం చుట్టూరా కూడా సీసీ కెమెరాలు దాదాపు 108 సీసీ కెమెరాలతో కూడా ఆ నిఘాలోనే మరి ఈ రోజైతే అమ్మవారి బోనాల జాతర అంగరంగ వైభవంగా కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. మరి చాలా మంది ఇక్కడికైతే బోనాలు తీసుకొస్తున్నారు. మరి వాళ్ళని అడిగి తెలుసుకుందాము. అమ్మ చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడికి బోనాలు తెస్తున్నారు?
చాలా తరతరాల నుంచి, అంటే మా పెద్దవాళ్ళ నుంచి.
చాలా చాలా సంవత్సరాల నుంచి. అమ్మవారి మహిమల నుంచి. నువ్వు ఎన్నిసార్లు వచ్చావు ఇక్కడికి?
4 years. 4 years.
4 years నుంచి వచ్చావు. మరి ఎలా ఉంది ఇక్కడ జాతర?
చాలా బాగుంది.
చాలా బాగుంది. చూస్తున్నాం కదా, మరి ఇక్కడ బోనాల జాతర అయితే చాలా సంతోషంగా కూడా జరిపించుకుంటున్నారు. దాదాపు 25-30 సంవత్సరాల నుంచి కూడా మేము ఇక్కడ బోనాలను సమర్పిస్తున్నాము అని చెప్పేసి కూడా భక్తులు కూడా ఎంతో ఉత్సాహంతో కూడా చెప్తున్నారు. అంతేకాకుండా మరి మేము ఇక్కడికి రావడం సెంటిమెంట్ కూడా మాకు ఉంది. ఎందుకంటే అమ్మవారి మహిమలు అలా ఉంటాయి అని చెప్పేసి కూడా చాలా మంది ఇక్కడ భక్తులు చెప్తున్నారు. డప్పుల మేళాలతోటి, బ్యాండ్ బాజాలతోటి, పోత రాజులతోటి కూడా ఇక్కడ బోనాలను అయితే సమర్పిస్తున్నారు. చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ బోనం సమర్పిస్తున్నారు?
నా పెళ్ళై 2 ఇయర్స్ అయింది.
ఎలా ఉంటుంది ఇక్కడ?
చాలా బాగుంటుంది.
అమ్మ, మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడికి వస్తూ ఉంటారు మీరు?
అయితే ఇప్పుడు మా పాప పెళ్ళై 3వ సంవత్సరం. ఇప్పుడైతే 2 సార్లు వచ్చినా మంచిగా
అమ్మవారి మహిమలు ఎలా ఉంటాయి మరి?
మంచిగా ఉంది.
మంచిగా ఉంటాయి. అంటే ప్రతి సంవత్సరం ఇక్కడే సమర్పిస్తారా?
లే, మేము ఈసారి వచ్చింది.
ఈసారి వచ్చిర్రు. మరి చూస్తున్నాం కదా, మేము ఈసారే వచ్చినాము అని చెప్పేసి కూడా, ఎందుకంటే అమ్మవారి మహిమలను తెలుసుకొని కూడా మేము రావడం జరిగింది ఇక్కడికి. ఈసారి అమ్మవారికి మేము బోనం సమర్పిద్దాం, ఎందుకంటే సింహవాహిని అమ్మవారు అంటే ఎంతో అంటే ఎంతో శక్తివంతురాలని కూడా చెప్పుకోవచ్చు. గుడి చూసుకున్నట్లయితే చిన్న గల్లీలో ఉన్నా కానీ ఇక్కడ భక్తుల రద్దీ మాత్రము చాలా ఎక్కువ అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారి మహిమలు అలా ఉంటాయి. రేపు చూసుకున్నట్లయితే మరి రంగం కార్యక్రమం కూడా ఉంటుంది. ఆ రంగానికి కూడా తరతరాల నుంచి ఇక్కడ ఆనవాయితీగా అలంకరించుకుంటున్న పోతరాజులు వచ్చి కూడా ఇక్కడ రంగం కార్యక్రమాన్ని అయితే చాలా ఘనంగా కూడా నిర్వహిస్తారు. ఇక్కడ మరి ఇంకా చాలా మంది భక్తులు అయితే తరలి వచ్చారు. మరి వాళ్ళందరినీ కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అమ్మ చెప్పండి, ఇక్కడ ఎన్ని సంవత్సరాలుగా మీరు బోనం సమర్పిస్తున్నారు?
30 ఇయర్స్ నుంచి.
30 ఇయర్స్ నుంచి.
నా మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అవుతుంది. అత్తయ్య వాళ్ళు 30 ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
అత్తయ్య వాళ్ళు 30 ఇయర్స్ నుంచి చేస్తున్నారు. మరి ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగా అనిపిస్తుంది.
పోయినసారి కంటే ఈసారి రష్ ఎక్కువ ఏమన్నా ఉందా? భక్తుల రద్దీ
అంటే ఉంది, అమ్మవారి దర్శనం అలా ఉంది. అమ్మవారు అట్లా కనికరిస్తుంది కాబట్టి అలా ఉంది.
అలా ఉంది. అయితే ఇప్పుడు ఇక్కడ మరి ఈసారి ఇంకా పెరిగే అవకాశం ఉందా భక్తుల రద్దీ?
ఉంది ఉంది,
ఎవ్రీ ఇయర్ పెరుగుతుందండి.
ఎవ్రీ ఇయర్ పెరుగుతూనే ఉంటుంది.
మీకు దర్శనం ఎలా అయ్యింది?
చాలా బాగా అయిందండి.
చాలా బాగా
మేము దగ్గరే కదా, మాకు చాలా బాగా అయింది దర్శనం.
దగ్గరే. అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ లోపల నుంచి వచ్చాము,
లోపల నుంచి.
పక్కనే
పక్కనే మాది.
పక్క నుంచి. మీరు చెప్పండి,
టెంపుల్ పక్కనే మేము ఉండేదంతా.
అమ్మవారి మహిళలు ఎలా ఉంటాయి?
చాలా బాగుంటాయి. ఆమె ఉండేపటికనే మేము ఉన్నాము భూమి మీద. ఆమె లేని మేము లేము, ఎవరు లేరు, పబ్లిక్ కూడా లేరు ఎవరు. ఆమె దర్శనం చాలా బాగా అవుతుంది మాకు.
దర్శనం చాలా
మేము డైలీ వెళ్తాం.
ఓకే అమ్మా, thank you. చూస్తున్నారు కదా, మేము 30 సంవత్సరాలుగా కూడా ఇక్కడ బోనం అయితే మేము సమర్పిస్తూ ఉంటాము అని చెప్పేసి చెప్తున్నారు. మనతో పాటు చిన్న పాప కూడా ఉంది, తనని కూడా అడిగి తెలుసుకుందాం. అమ్మవారి దర్శనం చేసుకున్నావా?
చేసుకున్నా, మంచిగా అయింది.
ఎలా అయింది? మంచిగా అయింది. ఎప్పటి నుంచి వస్తున్నావు నువ్వు? ఇంతకు ముందు వచ్చావా? వచ్చావా? ఇప్పుడు ఏం చెప్పుకున్నావు అమ్మవారికి? ఏం మొక్కావు అమ్మవారికి?
మంచిగా ఉండాలి.
మొక్కావా? మంచిగా, చాలా బాగా అయిందా? ఓకే, thank you. అందరికీ హ్యాపీ బోనాలు అని చెప్పు.
హ్యాపీ బోనాలు.
హ్యాపీ బోనాలు. ఓకే, చూస్తున్నాం కదా మరి ఇక్కడైతే మరి చిన్న పిల్లలు కూడా ఎంతో సంతోషంగా కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారి దర్శనాన్ని అయితే మరి కలిగించుకుంటున్నారు. అమ్మవారి దర్శనం కూడా చాలా చక్కగా జరుగుతుంది మాకు అని చెప్పేసి కూడా చెప్తూనే ఉన్నారు. అంతేకాదు చిన్న పిల్లలు అయితే చాలా ఉత్సాహంగా కూడా ఉన్నారు. మాకు మంచి దర్శనం ఏంటంటే చిన్న పెద్ద ఎవరైనా సరే ఒకటే క్యూ లైన్ లో సపరేట్ సపరేట్ క్యూ లైన్ లో పెట్టి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇక్కడ భక్తులకి మరి వాళ్ళ దర్శనాలు అయితే జరుగుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇంకొంతమందితో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం, పదండి.
25 ఇయర్స్ నుంచి
25 ఇయర్స్ నుంచి మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగా.
ప్రతి ఒక్కరు చేసుకోవాల్సిన పండగ ఇది.
ఈసారి భక్తుల రద్దీ పెరుగుతుందంటారా?
ఇంకా పెరుగుతుంది. ట్రెడిషనల్ కి బాగా అలవాటు పడుతున్నారు ఇప్పుడిప్పుడే జనాలు, ఇంకా పెరుగుతూ ఉంటది, పెరగాలి కూడా.
చూస్తున్నాం కదా, ట్రెడిషనల్ కూడా ఇప్పుడు బాగా అలవాటు పడుతున్నారు యువత అంతా కూడా. మరి భక్తుల రద్దీ అయితే చాలా పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా మరి ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఫ్రీ బస్సులు పెట్టింది. అందులో బోనాల సందర్భంగా స్పెషల్ బస్సులు పెట్టారు కాబట్టి భక్తుల రద్దీ అయితే పెరిగే అవకాశం ఉందని ఇక్కడ భక్తులు కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఇంకొంతమందితో మాట్లాడే అవకాశం అయితే చూద్దాము. అమ్మ, ఎన్ని సంవత్సరాలు అవుతుంది మీరు ఇక్కడ బోనం సమర్పించబట్టి?
కొంచెం పాటలు ప్రారంభించండి.
ఎన్ని సంవత్సరాల నుంచి సమర్పిస్తున్నారు బోనం?
16 సంవత్సరాలు అవుతుంది.
16 సంవత్సరాలు. అమ్మవారి మహిమలు ఎలా ఉంటాయి, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా మహిమగల తల్లి, చాలా బాగుంటది, మంచిగా అనిపిస్తుంది. అమ్మవారి దగ్గరకు వస్తే మనం అనుకున్న ఈనంగా నెరవేరుతాయి.
భక్తుల రద్దీ ఎలా ఉండబోతుంది ఇప్పుడు?
చాలా పెరుగుతుంది మేడం, చాలా పెరుగుతుంది.
పెరుగుతుందా? చెప్తున్నానా, ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు? ఇప్పుడు ఫస్ట్ టైం ఆ బోనం ఎత్తుకోవడం?
Second time.
Second time. ఎలా అనిపిస్తుంది?
7 years. వీడియో
ఎలా అనిపిస్తుంది మరి?
చాలా మంచిగా అనిపిస్తుంది.
చాలా మంచిగా అనిపిస్తుందా? భయం ఏం కాలేదా?
ఏం లే, అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉంటే అన్నీ చేయగలుగుతాం.
ఏం లేదా? మరి అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉంటే అన్నీ అవుతాయి. మరి ఏం కోరుకుందాం అనుకుంటున్నావు?
అదేవిధంగా మన దగ్గర మేయర్ జగ్గుల విజయలక్ష్మి గారు ఆలయ అమ్మవారి దర్శనానికి వస్తున్నారు.
అమ్మవారికి నేను ఏమంటారు ఐపీఎస్ కావాలని కోరుకుంటున్నా.
ఐపీఎస్ కావాలనుకుంటున్నావు.
వారికి ఆలయ కమిటీ సాదరంగా స్వాగతం పలుకుతా ఉంది.
Very good, okay, thank you. చిన్నపిల్లలైతే ఐపీఎస్ అవ్వాలి అని చెప్పేసి వాళ్ళ కోరికలను కూడా, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ధ్యేయం ఉంటుంది కాబట్టి మళ్ళా వాళ్ళ కోరికలు నెరవేరాలని కూడా అమ్మవారిని మేము మొక్కుకోవాలనుకుంటున్నామని చెప్పేసి చిన్నపిల్లలు ఇప్పుడు బోనం ఎత్తుకుంటూ కూడా వాళ్ళ సంతోషాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. మరికొంతమందితో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం.
అంకాళమ్మ పోలేరమ్మ గంగాలమ్మ.
ఈ రోజు లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారి జాతర మాత్రం బోనాల జాతర అంగరంగ వైభవంగా జరిగింది.
ఈ రోజు మహంకాళి దేవాలయానికి బోనాలు తీసుకుని వస్తున్నటువంటి మా అక్క చెల్లెలకి, తల్లులకి, ఆడబిడ్డలందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం అందరికీ కూడా సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మరి ఈ జాతరలో ప్రముఖులు భట్టి విక్రమార్క, అలాగే పొన్నం ప్రభాకర్, కొండ సురేఖ, అలాగే బండి సంజయ్, సింగరు మధుప్రియ, అలాగే జోగిని శ్యామల, అంతేకాకుండా మేయర్ విజయలక్ష్మి, చాలా మంది ప్రముఖులు కూడా ఇక్కడికి పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి దర్శనాన్ని అంగరంగ వైభవంగా కూడా దర్శించుకొని ఎంతో సంతోషాన్ని కూడా వ్యక్తపరచడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మహంకాళి దేవాలయం చైర్మన్ రాజేందర్ యాదవ్ గారు, అట్లనే కమిటీ సభ్యులు, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ నాయకులు, అశేష అమ్మవారి భక్తులు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆ అమ్మవారి చల్లని ఆశీస్సులు, చల్లని చూపులు అన్ని కుటుంబాలపై ఉండి అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఆనంద సౌభాగ్యాలతోని చల్లగా విలువినాలని అందరూ కూడా ఆనందంగా ఉండాలని కుటుంబ సమేతంగా చిరునవ్వులు చిందిస్తూ ఎల్లవేళలా అమ్మవారి ధ్యాసలో అమ్మవారి ఆశీర్వాదంతో కుటుంబాలన్నీ చల్లగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆలయ కమిటీ సభ్యులకు, చైర్మన్ రాజేంద్ర అందరికీ
అదే విధంగా చిన్న పెద్ద ముసలి ముతక అందరూ కూడా లాల్ దర్వాజా బోనాలు అంటే పాత బస్తీలో చాలా ఘనంగా కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకైతే ఇంతమంది ప్రముఖులు వచ్చారు. ఇక మీదట కూడా ఈ రోజు సాయంత్రం వరకైతే మరి వచ్చే భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కూడా కలగకుండా పోలీసులు అయితే భారీ బందోబస్తును కూడా ఏర్పాటు చేసి మరి సాయంత్రం వేళ కావస్తుంది కాబట్టి అందుకు మరి భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంది కాబట్టి అందుకే పోలీసులు అయితే తగిన జాగ్రత్తలు కూడా తీసుకుంటూ తగిన చర్యలు చేపడుతూ కూడా ఇక్కడ అమ్మవారి బోనాల పండుగని మాత్రం అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి హిట్ టీవీ. కెమెరామెన్ అనిల్తో Nirmala, Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.